అందరికీ నమస్తే, welcome to our channel. This is Rekha. Right, దేశంలోనే ఎక్కడా లేని విధంగా మొట్టమొదగాలు మనకి ఇక్కడ నానక్రామ్ గూడ, ఇటు పోతే నార్సింగి, తెలంగాణ పోలీస్ అకాడమీ, ఇట్లా పోతే చెప్పుకుంటూ పోతే నాలుగు జాగలల్లా అంతర్జాతీయ ప్రమాణాలతోని ఎక్కడా లేని విధంగా హంగులతోని ఇక్కడ సోలార్ రూఫ్ టాప్ సైకిల్ ట్రాక్ను నిర్మాణాత్మకంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టింది పోయిన ప్రభుత్వం. బీఆర్ఎస్ హయాంలో దాదాపు నానక్రామ్ గూడ నుంచి మొదలుకొని 23 కిలోమీటర్ల మేర సోలార్ సైకిల్ రూఫ్ ట్రాప్ ఏదైతే ఉంటుందో ఆ ట్రాక్ను నిర్మించింది పోయిన ప్రభుత్వంలో. 93 కోట్ల ఖర్చుతోని ఈ పనిని మొదలుపెట్టింది. దాదాపు 23 కిలోమీటర్ల మేర పూర్తి చేసింది. ఏంటంటే ఒక్కదానితోని ఒక్క ప్రాజెక్టుతోని రెండు లాభాలు చేకూర్చే విధంగా, రెండు లాభాలు వచ్చే విధంగా దాదాపు 13 మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి అయ్యేలాగా పైన సోలార్ ట్రాపు, రూఫ్ ట్రాపు, కింద సైకిల్ ట్రాకు, ఈ విధానాన్ని తీసుకొని వచ్చి అందరూ మొత్తం బెంగళూరులో లాంటి వసతులతోని, దాదాపు బెంగళూరులో కూడా ఇట్లాంటి వసతులు లేకుండొచ్చు, అట్లాంటి వసతులతోని ఈ solar roof trap cycle track తీసుకొని వచ్చింది పోయిన ప్రభుత్వము. ఇక్కడ IT corridor, IT సెక్టార్కు మెయిన్గా చెప్తారు నానక్ రామ్ కూడా. ఆ ఏరియాలలో మొత్తం మీద సోలార్కు సంబంధించిన పవర్ ఏదైతే ఉంటుందో అది ఉత్పత్తి అయ్యేటట్లు 13 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యేటట్లు కింద సైక్లింగ్ చేసుకోవడానికి అనువుగా, అట్లనే పొల్యూషన్ తగ్గించే క్రమంలో భాగంగా ఈ డ్యూటీలకు IT సెక్టార్కు సంబంధించిన వాళ్ళు డ్యూటీకి పోయేటట్టు వెసులుబాట్లు కల్పించుకుంటా మధ్యలో మధ్యలో రెస్ట్ తీసుకోవడానికి, లేకపోతే చుట్టుపక్కల చెట్లు పచ్చటి వాతావరణం ఏర్పాటు చేసి ఈ ఓఆర్ఆర్కు దగ్గరలో, ఓఆర్ఆర్కు సమీపంలో ఈ సైకిల్ రూఫ్ టాప్ ఏదైతే సోలార్ సైకిల్ రూఫ్ టాప్ ఈ ట్రాక్ను ఏర్పాటు చేసిండ్రు. దాదాపు ఇలా 12, 1 మధ్యలో కొంచెం ఇది తొలగించే ప్రయత్నం చేసిండ్రు, తొలగించారు. మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ కనబడతా ఉన్నది, అక్కడ చూసుకోవచ్చు మనము. ఇక్కడ దాదాపు ఒక 90 మీటర్ల మేర దీన్ని తొలగించిండ్రు. ఎందుకు తొలగించిండ్రు ఏం కథ తెలియదు, కానీ ఇప్పుడు చూస్తా ఉన్నాం మనము రేవంత్ పాలన అంటేనే ఒక విధ్వంసపు పాలన అనేదైతే మనకు అర్థమైతా ఉన్నది. కూలగొట్టడం, కట్టిన వాటిని కూలగొట్టడం, అభివృద్ధి ఏదైతే ఉంటుందో అభివృద్ధి అనేది నిర్మాణాత్మకంగా కొనసాగాలి, కానీ ఇక్కడ నిర్మాణాత్మకం కాదు, కట్టిన వాటిని కూలగొట్టిన పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. మధ్యలో ఏదైతే ఉన్నదో అక్కడి నుంచి ఇక్కడ దాకా తొలగించిండ్రు. ఈ సోలార్ రూఫ్ ట్రాప్ ఏదైతే ఉన్నదో పైన దాన్ని తొలగించిండ్రు, మనకు కనబడతా ఉన్నది, చూస్తా ఉన్నాం మనం, ప్రధానంగా మనకు కనబడతా ఉన్నది. దాదాపు ఇక్కడ కూడా తొలగించిండ్రు. ఇది ఎందుకు తొలగించిండ్రు ఏం కథ అని అయితే తెలియదు, కానీ మొత్తం మీద ఇక్కడ నుంచి అక్కడ దాకా తొలగించిండ్రు. తొలగించినట్లయితే మనకు కనబడతా ఉన్నది. మధ్యలో మధ్యలో ఈ సోలార్ రూఫ్ ట్రాప్ కట్టడానికి గల కారణాలు ఏందయ్యా అంటే, ఎవరైతే సైక్లింగ్ చేసేటోళ్ళు ఉంటారో వాళ్ళ కోసం 23 కిలోమీటర్లు కట్టిండ్రు. అట్లనే ఈ మధ్య కాలంలో పొల్యూషన్ పర్యావరణం మీద ప్రేమ పెరిగినోళ్ళు కూడా ఉన్నారు. పెరుగుతున్న పొల్యూషన్కి అనుగుణంగా పర్యావరణం మీద ప్రేమ పెరిగినోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా వ్యాయామం చేసుకోవడానికి టైం ఉండదు, టైం సరిపోదు, బిజీ బిజీ జీవితం, ఉరుకుల పరుగుల జీవితం. కాబట్టి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఈ IT ఎవరైతే ఉద్యోగులు, నానక్రామ్ గూడ అంటేనే ఐటీకి పెట్టింది పేరు మనందరికీ ఎరుకున్న ముచ్చట్నే. అందుకని ఎంప్లాయీస్ ఎవరైనా ఇక్కడ నుంచి ఈజీగా పోవడానికి ఈ సైకిలింగ్ రూఫ్ టాప్ ను ఏర్పాటు చేసిండ్రు. పాదచారులు పోవడానికి కూడా వెసులుబాట్లు కల్పించారు సైకిల్కి సంబంధించి. నిజంగా సైకిల్ వేసుకొని ఆ మధ్యలో ట్రాఫిక్ లో వెళ్ళడం చాలా ఇబ్బంది, ఎందుకంటే బండ్లు ఉరికినంత స్పీడ్గా సైకిల్ ఉరకలేవు. కాబట్టి సైకిల్కి ప్రత్యేకమైన రూట్ ఉండాలని చెప్పేసి సైకిళ్ళ మీద పోయేటోళ్ళకి కానీ సైక్లింగ్ చేసేటోళ్ళకి కానీ మంచి వెసులుబాట్లు కల్పించాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల పచ్చటి వాతావరణం, ఈ చెట్లు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. మొత్తం మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళని అడిగితే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. మనం చూసినాం 2023లో సెప్టెంబర్లో ఇది ఓపెన్ చేసినట్టు నాకు గుర్తు. మొత్తం మీద సెప్టెంబర్ మొదటి వారంలోనే అప్పటి IT శాఖ మంత్రి కేటీఆర్, ఇప్పటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దీన్ని ఓపెన్ చేసిండ్రు. మనం చూసినాము. అసలు చాలా ఇంకా దీన్ని విస్తరించాలి. ఇట్లాంటివి సోలార్ రూఫ్ టాపులు ఏవైతే సైక్లింగ్ సంబంధించి ఇవి రావాలి, నగరం మొత్తం విస్తరించాలనే ఉద్దేశంతో గొప్ప సంకల్పంతో దృఢ సంకల్పంతో దీన్ని తీసుకొచ్చిండ్రు. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు, ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మొత్తం కూలగొట్టిండ్రు, ఇదైతే తీసేసిండ్రు. మరి ఇది ఎక్కడ దాకా కూలగొడతారు, మొత్తమే ఉంచుతారా లేకపోతే లేదా తీసేస్తారా అనేది అయితే ఒక క్లారిటీ అయితే లేదు. మనం ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూలగొట్టిండ్రు. ఈ మధ్యలో ఇది ఏదైతే ఉన్నదో ఈ మధ్యలో కూలగొట్టిర్రు. దాదాపు 90 మీటర్స్కి ఎక్కువనే కూలగొట్టిర్రని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తాండ్రు. మరి ఎందుకు కూలగొట్టిర్రు, ఏం కథ అనేది తెలియదు. మొత్తం మీద హంగు ఆర్భాటాలతోని, మొత్తం మీద అత్యాధునిక హంగులతోని ఈ solar roof top cycling track ఏర్పాటు చేసిండ్రు. ఆ ఏర్పాటు చేసిన దాన్ని ఇక్కడ కూలగొడతా ఉన్నారు. విధ్వంసపు పాలన అనే దానికి ఇది ఇంకొక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు, ఇది ఇంకో ఉదాహరణగా చెప్పొచ్చు. మొత్తం మీద ఇప్పటికే తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బకొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ పేరు ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ఉద్దేశంతో, కేసీఆర్ కట్టినవి ఏవి ఉండకూడదన్న ఉద్దేశంతో కేసీఆర్ పెట్టాలని నిర్ణయం తీసుకున్న వాటిని చెరిపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లనే ఒక విధ్వంసపు పాలన చేయాలని చూస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇది చూస్తూ ఉన్నాం. ఇక్కడ నానక్రామ్ గూడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. ఇక్కడికి దగ్గరలోనే ఇది కూలగొట్టిండ్రు. మరి ఎందుకు కూలగొట్టిండ్రు, ఏం కథ అనేది పూర్తి వివరాలు మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Mirror TV.